కరీంనగర్ జిల్లా కేంద్రంలోని రంగినేని గార్డెన్స్లో శ్రీ చైతన్య విద్యా సంస్థలలో వివిధ శాఖల్లో పనిచేస్తున్న 1000 మంది టీచర్లకి యాన్యువల్ కన్వెన్షన్ ప్రోగ్రాంకి శ్రీ చైతన్య సెంట్రల్ ఆఫీసర్స్ రిసోర్స్ పర్సన్లచే ప్రత్యేక శిక్షణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని ప్రిన్సిపల్ రాజ్ కుమార్ ఆచార్య తెలియజేశారు. ఈ ప్రోగ్రాంకి శ్రీ చైతన్య విద్యా సంస్థల ఆల్ ఇండియా కోఆర్డినేటర్ బివి సతీష్ ముఖ్య అతిథిగా హాజరై ఉపాధ్యాయులకు దిశానిర్దేశం చేశారు. శ్రీ చైతన్య విద్యా సంస్థల ఉద్యోగం అంటే సెమీ గవర్నమెంట్ ఉద్యోగం అని, ఒక్కసారి శ్రీ చైతన్య కుటుంబంలోకి వస్తే అంచెలంచెలుగా ఎదుగుతారని, ఉన్నతమైన అవకాశాలు శ్రీ చైతన్య విద్యా సంస్థలో ఉన్నాయని ఉపాధ్యాయులకు తెలియజేశారు.
రెండో సంవత్సరం సి బ్యాచ్ అమోఘం. ఇంకా అక్కడ రెస్ట్ తీసుకు ఆపలా, అప్డేట్ అవడం ఆపామా? ఆపలా. థింక్ చేయడం ఆపామా? ఆపలా. ఏం చేసాం? సి బ్యాచ్ కన్నా ఇంకా ఇంటెన్సివ్ సిలబస్ ఐకాన్ పెట్టాం. ఐకాన్ వచ్చింది, ఇది అత్యద్భుత అయిపోయింది. ఏమో లేదా ఎస్ఆర్ కొత్త ప్రోగ్రామ్. అలా మనం సక్సెస్ అయినా కూడా మంచి రిజల్ట్స్ ఇచ్చినా నిండిపోతున్నా కూడా మన పరిశ్రమ ఆపలేదు. శ్రీధర్ గారు, మన డైరెక్టర్ నాగేంద్ర గారు, సీమా మేడం గారు ఉన్నారు. మన ఈ యావత్ స్కూల్ మొత్తానికి ఫౌండర్ ఎవరు? చైర్మన్ డాక్టర్ బిఎస్ రావు గారు. స్వర్గస్థులయ్యారు గత కొన్ని నెలల కిందట. ఇప్పుడు మన స్కూల్ మొత్తానికి కో ఫౌండర్ చైర్పర్సన్ ఎవరు? ఝాన్సీ లక్ష్మీబాయి మేడం. ఆవిడ అండర్లో, ఆవిడ అబ్జర్వేషన్లో మన శ్రీధర్ గారు, శ్రీ విద్యా మేడం గారు, నాగేంద్ర గారు, సీమా మేడం గారు, వీళ్ళందరూ డైరెక్టర్స్. ఆ డైరెక్టర్స్ అబ్జర్వేషన్లో ఏజిఎమ్స్, ఏజిఎమ్స్ గైడెన్స్లో ఆర్ఐలు, ప్రిన్సిపల్స్, ఆ కింద డీన్లు, ఇన్ఛార్జ్లు, హెచ్ఓడీలు, స్టాఫ్. మరి అకాడమిక్ విషయంలో డీన్లు, ప్రిన్సిపల్స్, పైన assistant zonal coordinators, zonal coordinators, పైన సెంట్రల్ ఆఫీస్. సెంట్రల్ ఆఫీస్ అంటే ఎవరు? ఆర్పీలు. సెంట్రల్ ఆఫీస్ అంటే state coordinators, all India coordinators అందరూ ఉంటారు. మరి ఈ సెంట్రల్ ఆఫీస్ ఎవరికి రిపోర్ట్ చేస్తుంది? మళ్ళీ డైరెక్టర్స్ శ్రీధర్ గారు, శ్రీ విద్యా మేడం, నాగేంద్ర గారు, సీమా మేడం గారు, వీళ్ళందరికీ రిపోర్ట్ చేస్తారు. మధ్యలో ఈ కోఆర్డినేటర్ టీచర్స్ అందరికీ కూడా హై స్కూల్ డిపార్ట్మెంట్లో దాదాపు 1000 మందికి పైగా ఇక్కడ వర్క్షాప్ నిర్వహించబడుతుంది. దీనిలో భాగంగా మా డైరెక్టర్స్, శ్రీ చైతన్య విద్యా సంస్థల డైరెక్టర్స్ అయినటువంటి నాగేంద్ర గారు, సీమా మేడం గారు, శ్రీధర్ గారు, శ్రీ విద్యా మేడం గారు ఆధ్వర్యంలో ఏజీఎంలు, ఆర్ఐలు, కోఆర్డినేటర్ల పర్యవేక్షణలో ఈ 1000 మందికి కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో ఏ విధంగా పిల్లల్ని శిక్షణ ఇవ్వాలి, ఏ విధంగా తీర్చిదిద్దాలి అనేటువంటి అనేక అంశాలు ఇక్కడ నేర్పించడం జరుగుతుంది.
భవిష్యత్తుని ఎలాగ బాగుపరచుకోవాలి, పిల్లల్ని ఎలా డెవలప్ చేయాలి, ఎలా అభివృద్ధి పథంలో తీసుకెళ్ళాలి అనేటువంటి అనేక అంశాల మీద ఇక్కడ చర్చించడంతో పాటు టీచర్లకి ఎగ్జామ్స్ పెట్టడం, వాళ్ళ నుంచి డెమోలు తీసుకోవడం కూడా జరుగుతుంది. ఇందులో భాగంగా ఈరోజు ఇక్కడ ఈ ఫంక్షన్ హాల్లో ఒక వేదికని పురస్కరించుకొని స్టాఫ్ అందరికీ కూడా శ్రీ చైతన్య మేనేజ్మెంట్ సాధించిన విజయాలు తెలపడంతో పాటు శ్రీ చైతన్య హైరార్కీ సిస్టమ్, అలాగే శ్రీ చైతన్య యొక్క పాలసీ మ్యాటర్లు చర్చించడంతో పాటు ఏ విధంగా భవిష్యత్తులో వాళ్ళకి మంచి అవకాశాలని కల్పించబోతున్నాము అనే అనేక విషయాల్ని చర్చించడం జరిగింది. స్టాఫ్ అందరూ కూడా ఉత్సాహంగా ఇందులో పాల్గొన్నారు. చాలా నాలెడ్జ్ని, స్కిల్స్ని, టాలెంట్ని అప్డేట్ చేసుకుని వాళ్ళు సంతోషంగా వాళ్ళ బ్రాంచ్లకి తిరిగి వెళ్ళడం జరుగుతుంది. ఇలాంటి శిక్షణా తరగతులు వాళ్ళకి ఎంతో ఉపయోగపడుతున్నాయి. వాళ్ళ భవిష్యత్తుకి బంగారు బాటలు వేసుకునే విధంగా ఉంటున్నాయి. మరిన్ని శిక్షణా తరగతులు నిర్వహించాలని టీచర్లు అందరూ కోరుకోవడం మాకు మరింత సంతోషాన్ని, ఆనందాన్ని, ఉత్సాహాన్ని కల్పించింది. ఈ అవకాశాన్ని ఇచ్చిన తెలంగాణ శ్రీ చైతన్య ఈ టెక్నో స్కూల్ మేనేజ్మెంట్ శ్రీధర్ గారికి, శ్రీ విద్యా గారికి, నాగేంద్ర గారికి, సీమా గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం అండి. Thank you very much.